ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తే సహించేది లేదు అని ప్రణవ్ తీవ్రంగా మండిపడ్డారు. తనుగుల శంభనిపల్లి గుంపుల చెక్డ్యాం స్థలాన్ని స్వయంగా పరిశీలించిన హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించం అంటూ ప్రణవ్ హెచ్చరించారు. పూర్తి స్థాయి నివేదిక వచ్చేసరికి బాధ్యులెవరైనా కఠిన చర్యలు తప్పవని అన్నారు. ఇప్పటికే విషయాన్ని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. మరమ్మతుల కోసం తక్షణమే నిధులు కేటాయించేలా మంత్రి సానుకూలంగా స్పందించారని ప్రణవ్ వెల్లడించారు. అలాగే పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు కూడా సంఘటనా స్థలాన్ని పరిశీలించాల్సిందిగా కోరామని తెలిపారు. ఇరిగేషన్ శాఖ, బాంబ్ స్క్వాడ్, పోలీసులు ప్రదేశాన్ని పరిశీలించినట్లు ప్రణవ్ వివరించారు. రానున్న వేసవిని దృష్టిలో పెట్టుకుని రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఇంజనీర్ కదా.
భాస్కర్ ఇవతల నుండి నీళ్ళ కష్టం, అవతల సైడ్ నుండి.
ఇరవై రెండు ఫీట్ల నీళ్ళు. ఆయన పెట్టినాడు మళ్ళీ తెచ్చేసారు. దానికి ఎందుకు పెడతారు కాబట్టి.
జమ్మికుంట మండలం శంభున్పల్లి గ్రామంలో పర్మిలా సొసైటీ తనుగుల గుంపుల సంబంధించి ఏదైతే తనుగుల బ్రిడ్జ్ ఈ వాగు దగ్గర చెక్ డ్యామ్ నిన్న రాత్రి మరి కుంగుడు ఒక ఆరోపణ, రెండు బ్లాస్ట్ చేసిందని చెప్పి కొంతమంది ఇక్కడ రిపోర్ట్ వచ్చింది. మరి ఈరోజు ఇక్కడ ఉన్న నాయకులతోని స్థానిక రైతులు అందరం కలిసి ఇక్కడ పర్యవేక్షించడం జరిగింది. చాలా బాధాకరం ఒకటి, ఎవరు చేసినా చాలా బాధాకరం. కఠిన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఏం తెలియకపోవచ్చు, వచ్చే ఎండాకాలంలో రైతులు ఇబ్బంది పడతారు. వేల ఎకరాలు, వందల రైతులు మరి ఈ చేసిన పనికి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఒకటి, నాణ్యత లోపం ఉంటే ఖచ్చితంగా ఆ రోజు కాంట్రాక్టర్లు ఎవరు, అధికారులు ఎవరు, మరి లీడర్లు ఎవరు దీన్ని సహకరించే వాళ్ళపైన చర్యలు. లేదు బ్లాస్ట్ చేసిన నేత ఆరోపణలు ఉన్నాయో మరి అది కూడా బాంబ్ బాంబ్ స్క్వాడ్ వచ్చిండ్రు, ఐబీ వాళ్ళు వచ్చిండ్రు, పోలీసు వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు అందరు ఎంక్వైరీ చేసుకొని పోయినరు. ఖచ్చితంగా అతి త్వరలో ఎవరైతే దీని బాధ్యులు ఉన్నారో కఠిన చర్యలు తీసుకుంటాం. మెయిన్గా ఇక్కడ ఇసుక కోసం చేసిండని చెప్పి ఇక్కడ ప్రధానమైన ఆరోపణలు వచ్చినాయి కాబట్టి కఠిన చర్యలు ఇప్పటి నుంచి. ఎందుకంటే ఇది వేలకు, ఇది కోట్ల రూపాయల ప్రభుత్వ నష్టం, రైతులకి వేల ఎకరాలు, వందల రైతులకు నష్టం ఇది. ఖచ్చితంగా ఇమ్మీడియట్గా మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఆల్రెడీ ఫోన్లో రిక్వెస్ట్ చేసడం జరిగింది. మేము కూడా లెటర్ ఇచ్చి ఇమ్మీడియట్ మరమ్మతులు అనేది మొదటిగా మేము ప్రారంభించుకొని ఇక ఇంకా నష్టపోకుండా ఫస్ట్ ఆ పని కార్యక్రమం చేసుకుంటాం. అది రైతులు ఎవరిని ఇబ్బంది పడకుండా ఇంకా ఏ రకంగా మరి దీన్ని మనం దాన్ని రీవర్క్ డి డిజైన్ చేసి ఇమీడియట్గా ఏ రకంగా ముందుకు పోవాలనేది కూడా అధికారులతో మాట్లాడి ఇమీడియట్గా వర్క్ చేసే విధంగా ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తాం.